ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో ఈ చనిపోయిన వారు ప్రేతాత్మలుగా మారి ఆ ఇంట్లో వాళ్ళని ఎలా బాధిస్తారు, ఇంటి చుట్టుపక్కల ఎలా బాధిస్తారు ఏంటో మనం డిస్కస్ చేసాం. దాని కంటిన్యూషన్. కలికాలంలో అపవిత్ర క్రియలను గావించేవారు ప్రేతయోనిలో పుడతారు. సో అపవిత్ర కర్మలు ఎవరైతే పనులు చేస్తుంటారో వాళ్ళు ఈ ప్రేతయోని అంటే ప్రేతాలుగా మారుతారు అన్నట్టు. లోకంలో ఒకే తల్లిదండ్రులకు పుట్టిన పిల్లల్లో ఒకడు సుఖపడవచ్చు, మరొకడు వచ్చేసి పాపకర్మలను చేయడానికి ఇష్టపడవచ్చు, వేరొకడు ప్రేతాలచే పీడితుడు కూడా కావచ్చు, ఇంకొకడు ధనధాన్యాలతో సంపన్నుడిగా ఉండవచ్చు. వీరిలో వీరిలోనే సంతానవంతుడు ఒకడైతే ఉన్న కొడుకు ఒకడు వేరొకడికి దక్కకపోవచ్చు. కొడుకులే ఒకటికి పుడితే మరొకటి కూతుర్లే కలగవచ్చు. కాబట్టి ఎవని కర్మఫలం వానిదే, దానితో పుట్టుకతో సంబంధం లేదు. అలాగే ప్రేతాలు పట్టుకున్నప్పుడు కర్మయే కారణమవుతుంది కానీ వంశ ప్రతిష్ట కాదు. సో సింపుల్గా ఏం చెప్తున్నారంటే, ఒక కుటుంబంలో పిల్లలు పుడతారు, అందులో ఒకడు మంచి పనులు చేయొచ్చు, ఒకడు చెడ్డ పనులు చేయొచ్చు, ఒకడు గొప్పగా ఎదగవచ్చు, ఒకడు పేదోడుగా ఉండొచ్చు. మరలా వీళ్ళలో కొంతమంది కొడుకులు పుట్టచ్చు, కొంతమంది కూతురు ఉండొచ్చు. మరలా వీళ్ళల్లో కొంతమంది ప్రేతాలుగా మారచ్చు, ప్రేతాలు ఆవహించి ఇబ్బందులు పెడుతూ ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఆ వంశ ప్రతిష్టకు సంబంధం లేదురా నాయన, ఇవన్నీ కూడా వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు చేసేవే అన్నది ఇందులో మెయిన్ ఇంటెన్షన్ తప్ప వేరేదైతే కాదు. అంటే మంచి చేస్తూ ఉండండి రా బాబు అని చెప్పేసి విష్ణుమూర్తి చెప్తున్నాడు. ప్రేత దోషం కూడా అందరికీ ఒకేలాగా ఉండదు. సో ప్రేతగ్రస్తులలో ఒకడికి అనుకోకుండా అందరూ బంధువులతోనూ విరోధం వస్తుంది. ఈ ప్రేతం బట్టి పీడిస్తుంది అన్నప్పుడు మిమ్మల్ని మొత్తం ఇంకా నెగిటివ్ వేలో చేస్తాడు. ఎలా అంటే మిమ్మల్ని బంధువులు అందరూ కూడా దూరం పెట్టేసే విధంగా చేస్తాడు, గొడవలు బంధువులతో. మరొకడు సంతానహీనుడిగా మిగిలిపోవచ్చు, అంటే పిల్లలు పుట్టరు. కొందరికి పుట్టినాక సంతానం కూడా మిగలదు. ఇంకొందరు పశుహీనులు, బంధుహీనులు, ధనహీనులుగా అయిపోతారు. సో బంధువులు ఉండక ఇంట్లో ఉన్న పశువులు చనిపోయి, పూర్వకాలంలో పశువులే జీవనాధారం అన్నట్టు, పశువులు చనిపోయి అండ్ డబ్బు పోయి ఏమీ లేకుండా అయిపోతారు. కొన్ని ప్రాంతాల్లో ప్రేత ప్రమేయం వల్ల ప్రకృతి పరివర్తన చెందడం కూడా ఉంటుంది. ప్రకృతి కూడా ఎన్నో చేంజెస్ అనేది వస్తుంది ఈ ప్రేతాల వల్ల. మాతాపితలను ఎవడైనా హత్య చేశాడంటే వాడిని ప్రేతం పట్టుకుందని నిశ్చయించుకోవచ్చు. ఎవడన్నా తల్లిదండ్రులను చంపుతున్నాడంటే, కన్నబిడ్డలు చంపుతున్నాడంటే వాడికి ప్రేతం ఆవహించేస్తున్నాడు అన్నట్టు లెక్క. మరల ఇక్కడ మూఢనమ్మకాలు దెయ్యాలను ప్రోత్సహించట్లేదు స్వామి, గరుడ పురాణంలో చెప్పింది నేను చెప్తున్నాను అంతే. ఇక నాస్తికత కూడా ప్రేత ప్రభావమే. నాస్తికత్వంతో ఉన్నోడు కూడా ప్రేతం వల్ల దైవత్వాన్ని నమ్మకుండా అలా అవుతూ ఉంటాడట. నిత్య కర్మలపై ఆసక్తి పోయి జపహోమాలను మానివేయాలని బుద్ధి పుట్టడం కూడా ప్రేత ప్రేరణ ప్రేత ప్రేరణ. సో నీ ఒంటికి ప్రేతలను పూనినప్పుడు నువ్వు అసలు మంచి అనేది ఏది కూడా నీ దరిదాపులకు రాని కూడా చేస్తూ ఉంటావు. అలాంటి వానిలో పర ధనాపహరణలో వచ్చిన కూడా ప్రేత నిర్ణయమే. సో వేరే వాడి డబ్బుని కాజాలనుకుంటావు, అది కూడా ప్రేత నిర్ణయమే. ఇలా మనిషికి జరిగే ప్రతి కీడు వెనుక కూడా ప్రేత ప్రమేయం ఉంటుంది. సో నువ్వు చేసే ప్రతి చెడు దాని వెనుక వచ్చేసి అంతా కూడా ప్రేత ప్రమేయం లాంటిది. పాపపు ఆలోచనలు ఉన్న వారిని ప్రేతం ఆవహించి బాధించగలదు.
సో కన్క్లూజన్ ఏంటి? నీ దగ్గర పాపపు ఆలోచనలు నెరవావు, పనికిమాలిన ఆలోచనలు నెరవావు, చెడు ఆలోచనలు నెరవావు. అటువంటిప్పుడు నిన్నే ఆ ప్రేతం అనేది ఆవహించి తప్ప వేరేవాడిని కాదు. సో నేను గతంలో ఏం చెప్పున్నాను, నువ్వు దెయ్యం ఉంది దెయ్యం ఉందని భయపడుతుంటే దెయ్యం ఆవహించింది. దెయ్యం లేదు ఏం లేదు, హే దేవుడైనాడు ఒక్కడే ఉన్నాడు, నేను మనిషిని, నేనే తప్పు చేయను, నాకు ఏం భయాల్సిన భయపడాల్సిన అవసరం లేదు అని అనుకుంటుంటే ఏం లేదు, నేను మంచోడిని, నేను మంచిగా చేస్తున్నా, నేను చెడు ఆలోచన నాకు లేవు, నేను ఉడికే కీడు చేయలే, నాకేంట్రా బాబు, నేను గొప్పగానే ఉన్నా, మంచిగానే ఉన్నా, నాకు ఆ దేవుడు ఉన్నాడు, నాకు నేనున్నా, అంతే, నేను ఎవడు ఏమి చేయలేడు, ఏ ప్రతి నిన్ను ఆవహించు. That's it. ఇదే క్లారిటీగా ఉండండి. ఇన్ కేసు ఎప్పుడైనా ఏదైనా అనిపిస్తే ప్రశాంతంగా గుడికి వెళ్ళి కాసేపు కూర్చోండి. క్రిస్టియన్ అయితే చర్చికి వెళ్ళి కూర్చోండి, ముస్లిం అయితే మసీద్కి వెళ్ళి కూర్చోండి, బుద్ధులు అయితే వాళ్ళు ఇదే ఉంటుంది, అది జైనులు అయితే వాళ్ళు ఇది. సో నేనేమంటే భగవంతుడు అనేవాడు ఉన్నమాట నిజం. మీకు ఏమాత్రం నెగిటివ్ వేలు అనిపిస్తూ ఉంటే ఆ భగవంతుని సన్నిధిలో కాసేపు ప్రశాంతంగా కూర్చోండి, అంత మంచిగా జరిగింది.